హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నానండి. మరో మంచి వీడియోతోటి మీ ముందుకైతే వచ్చేసానండి. మీ అందరికీ తప్పకుండా ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో మాత్రం నచ్చితే లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఈ మధ్య స్కూల్లో కొంచెం కొత్త రూల్స్ అయితే పెట్టారు కదండి. ఏంటంటే పిల్లలు ప్లాస్టిక్ అన్నిటినీ అవాయిడ్ చేసేసి స్టీల్వే తీసుకురావాలి, వాటర్ బాటిల్తో సహా స్టీల్ బాటిల్స్లోనే తీసుకురావాలి వాటర్ కూడా అని చెప్పేసి పెట్టారు. అయితే ఇప్పటివరకు అయితే మా పిల్లలు ప్లాస్టిక్ బాటిల్స్లోనే తీసుకొని వెళ్తూ ఉండేవాళ్ళు. ఇంకా స్టీల్ బాటిల్స్ అయితే లేవని చెప్పేసి డీమార్ట్కి అయితే వచ్చామండి. ఈ డీమార్ట్లో తీసుకోవాల్సిన వస్తువులు కూడా ఏం లేవులే, ఊరికనే సరదాగా వెళ్ళేసి వద్దాము. డీమార్ట్కి వెళ్ళి చాలా రోజులు అయిపోతుంది. ఇంట్లో ఉండి ఉండి కూడా బోర్ కొడుతుంది. ఇల్లు చేంజ్ అయినప్పటి నుంచి అయితే నేను బయటికి వెళ్ళటం చాలా తక్కువ అయిపోయింది. ఎందుకంటే ఇల్లు సర్దుకోవటంలోనే బిజీ అయితే ఎక్కువ అయిపోతూ ఉంది. సరేలే, ఎప్పుడు ఇంట్లోనే కదా ఉండేది, పిల్లలకి కావాల్సిన వాటర్ బాటిల్ అవి అక్కడైతేనే బాగుంటాయి అని చెప్పేసి మా ఇంటికి దగ్గరలో ఉన్న డీమార్ట్కి అయితే వచ్చేసామండి. ఒక వాటర్ బాటిల్ కోసం అని చెప్పి వచ్చి మూడు వేల ఐదు వందల రూపాయలు బిల్ అయితే చేశానండి. బాటిల్స్ కోసం మాత్రమే అని వచ్చాను. కానీ డీమార్ట్ని చూడంగానే మనం ఊరుకుంటామా? ఇంకా ఇవి లేవు, ఆ పప్పులు లేవు, ఈ ఉప్పులు లేవు అని ఉన్నవి లేనివి అన్నీ వేసేసుకుంటూ ఉంటామండి. ఏమిటో తెలియదండి, ఇంట్లో అన్నీ ఉన్నట్లే ఉంటాయి. డీమార్ట్లోకి వెళ్ళంగానే ఇవి అయిపోయినాయి, అవి అయిపోయినాయి అని చెప్పి సర్దిన వాళ్ళం సర్దినట్లే ఉంటాము. నిజంగా ఇన్ని లేవా అనిపిస్తుంది నాకే ఇంట్లో డీమార్ట్కి వెళితే మాత్రం. అందుకేనండి నేను ఈ మధ్య అసలు తొందరగా వెళ్ళటం లేదు. ఏమన్నా ఇంట్లో అయిపోతే మాత్రం మావారే పట్టుకొస్తా ఉన్నారు. ఈ మధ్యకాలంలో అసలు నేను వెళ్ళటం చాలా తక్కువైపోయిందిలేండి బయటికి. ఇంటి పని ఒకటి స్టార్ట్ అయినప్పటి నుంచి ఇంటి పని చేయించుకోవటం, తర్వాత ఇల్లు షిఫ్ట్ అవ్వటం, ఇంక ఇవే ఈ మధ్యకాలంలో అయితే అసలు చాలా వరకు వెళ్ళలేదన్నమాట. నేను వెళ్ళి నాలుగైదు నెలలు అయిపోయింది డీమార్ట్కి వెళ్ళి. ఇంకా వెళ్ళినప్పటి నుంచి వేటలాగా మొదలైందండి, ఇవి వేసుకోవటం అవి వేసుకోవటం. ఇంకా సరేలే పిల్లలకి ఇష్టం అని చెప్పేసి ఇంకా ఇవి అయితే తీసుకున్నారు. ఇగో ఇన్ని అయితే తీసుకొచ్చామండి. ఒక్క వాటర్ బాటిల్ ఖరీదు మూడు వేల ఐదు వందల రూపాయలు అయినట్లు అనిపించింది మాకు. ఇంకా నేనన్నా కొంచెం కంట్రోల్లో తీసుకుంటా ఉంటాను, కానీ ఇంకా మా వారైతే ఇగో ఇవి లేవనుకుంటా అవి లేవనుకుంటా అని ఇంకా ఉన్నాయి కూడా ఎక్స్ట్రా ఆలోచించుకునే టైం కూడా వేయరు ఆయన అయితే, వేసేస్తూ ఉంటారనమాట. ఇంకా నేనన్నా కొంచెం ఆలోచించుకొని అవి ఉన్నాయిలే ఇవి ఉన్నాయిలే అని చెప్పి ఇంకా తక్కువ తక్కువ తీసుకొస్తూ ఉంటాను.
ఇంకా నాకు కావాల్సినవి నేను తీసుకుంటా ఉంటే పిల్లలకు కావాల్సిన పిల్లలు, మావారికి కావాల్సిన మావారు అన్నీ అయితే ఇలా వేసేసారండి. ఇంకా మేమైతే బ్యాగులు కూడా తీసుకొని వెళ్ళలేదన్నమాట. ఏదో ఒక బ్యాగ్ మాత్రం కారులో ఎప్పుడూ ఉంటా ఉంటుంది. ఇంకా సరే ఆ బ్యాగు తీసుకొని అయితే వెళ్ళాము. ఏవో చిన్న చిన్నవి అయితే వేసుకోవచ్చు కదా అని ఇంకా మళ్ళీ డీమార్ట్లో ఒక బ్యాగు కూడా కొనవాల్సి వచ్చింది. మేము తీసుకెళ్ళింది ఒకటే కాబట్టి ఇంకా మళ్ళీ ఉన్న సామాన్లకు సరిపోదని ఒక బ్యాగ్ అయితే తీసుకున్నాము. ఇగోండి ఇన్ని తీసుకున్నాం. ఒక్క వాటర్ బాటిల్ కోసమని వెళ్ళి ఇన్ని అయిపోయినాయి అని చెప్పి ఇన్ని తీసుకోవాల్సి వచ్చిందనమాట. ఇంకా జ్యూస్లు అవి కూడా ఆఫర్లు పెట్టారని చెప్పేసి ఇంకా మా వారైతే కొన్ని తీసుకున్నారనమాట. ఈసారి టైడ్ సర్ఫ్ ప్యాకెట్ ఏదో కొత్తది వచ్చిందంట, అది చూసి ఒకటైతే తీసుకున్నాను. ఒకటి అది, ఒకటి ఇది అయితే తీసుకున్నాను. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇవన్నీ అయితే సర్దుకుంటున్నాను. నేను ఇంకా ప్రాపర్గా అయితే సెట్ చేసుకోలేదండి ఇంట్లో. ఇప్పుడిప్పుడే మెల్లగా సెట్ అవుతుంది. ఏవి ఎక్కడ పెట్టాలో కూడా కొంచెం అర్థం అవ్వట్లేదు అనమాట. ఎక్కడ ఏవి పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది అనేది ఇంకా నేను చూస్తూ ఉన్నాను. ఇంకా తెచ్చుకున్నవి తెచ్చుకున్నట్టు ఒకేసారి ఫైనల్గా సర్దేసుకుంటాను. ఇంకా ఇప్పుడిప్పుడే కొంచెం ఐడియా అనేది వస్తూ ఉందన్నమాట. ఇంకా ఆల్రెడీ ఇక్కడ కొన్ని సరుకులు అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ మొన్ననే పేపర్లు అవి వేసేసి నీట్గా కొన్ని కొన్ని అయితే పెట్టేసుకున్నాను. కానీ ఇంట్లో డస్ట్ కొంచెం వెంటిలేషన్ తక్కువైనా ఎక్కువగానే ఉందండి. ఇది పక్కన మెయిన్ రోడ్డు పక్కన కూడా కాదు, కానీ డస్ట్ మాత్రం బీభత్సంగా వస్తుంది. సరేలే అని చెప్పేసి ఇంతకుముందు ఉన్నవన్నీ కొంచెం బయట పెట్టేసేసి అసలు అవి ఏమున్నాయో ఏమి లేవో కూడా నేను చూసుకోలేదన్నమాట సరిగా. తీసుకురాగానే ఇక్కడైతే పెట్టేసుకున్నాము ఈ షెల్ఫ్లో. ఇదైతే నాకు బాగానే అనిపించింది. ఈ షెల్ఫ్ కొంచెం పెద్దదిగా చాలా బాగుంది, కొంచెం మనకి తీసుకోవటానికి కూడా ఈజీగా ఉంటుంది అని చెప్పేసి సరే ఇక్కడే పెట్టేసుకుందాంలే అని చెప్పేసి నేను ఇంకా కొంచెం పైన ఉన్న సామాన్లు కూడా తీసేసి ఇక్కడే అయితే సెట్ చేసుకుంటున్నాను అనమాట. ఇల్లు ఖాళీ చేస్తే ఎన్ని వస్తువులు దొరికినాయో, ఇంట్లో ఇన్ని ఉన్నాయా అని నాకే అనిపించిందండి. ఈ కట్టర్లు కానీ ఇలాంటివి కానీ చాలా అయితే ఉన్నాయి. ఇంకా అవన్నీ నేను ఈజీగా ఉంటుందని చెప్పేసి ఓ దగ్గర పెట్టుకుంటున్నాను, గుర్తుగా ఉంటుందని చెప్పేసి. ఇంకా వచ్చినప్పుడు ఇలా అయితే ఒక చిన్న బకెట్లో పెట్టేసి ఇక్కడైతే పెట్టాము. ఇది పెరుగు బకెట్ ఉంటాయి కదండి అవి, ఇలా అయితే పెట్టేసాము. ఇంకా నేను ఆ బకెట్ కూడా ఖాళీ చేసేసి దాంట్లో ఏమేమి ఉన్నాయో చూసి ఒకసారి మళ్ళీ అన్నీ నీట్గా తుడిచేసుకొని ఇంకా ఇలా అయితే పెట్టేసుకుంటున్నానండి.
ఏమన్నా పురుగు ఏమన్నా పట్టినవి ఏమన్నా ఉన్నాయి ఏమన్నా అనుకొని చూసుకుంటా, ఇంకా ఒకవేళ బయట ఎండలో పెట్టాల్సినవి ఏమన్నా ఉన్నాయి ఏమన్నా అని చూసి ఇంకా ఇలా అయితే సర్దుకుంటున్నాను. ఆల్రెడీ ఇంట్లో ఉప్పు ప్యాకెట్ ఒకటి ఉంది, చూసుకోలేదు. ఇంకా రెండు అయితే తీసుకొచ్చాం మళ్ళీ నిన్న. ఇదిగోండి ఇవన్నీ బియ్యం పిండి ఇలా అయితే ఉన్నాయి అన్నమాట. ఆ బియ్యం పిండి ఏమైందంటే మొన్న మనం షిఫ్ట్ అయ్యేటప్పుడు దాంట్లోనే పచ్చళ్ళు బాటిల్స్ అవి కూడా పెట్టేసారు. ఇంకా దాంట్లో ఆయిల్ అంతా కారిపోయింది. ప్యాకెట్ అయితే ఓపెన్ చేయలేదు, పైన మాత్రం నూనె అంటిందనమాట. అందుకని వేరే కవర్లో అయితే వేసి పెట్టాను అలాగా. కానీ ప్యాకింగ్ చాలా బాగానే చేశారులేండి, ఎక్కువ వరకు ఏ డ్యామేజీలు అయితే అవ్వలేదు, పర్వాలేదు అనిపించింది. ఇంకా ఇక్కడైతే నీట్గా సర్దేసుకుంటున్నానండి. ఇవి అయిపోయినప్పుడల్లా నేను డబ్బాలు తోమేసుకొని కొంచెం కొంచెం అయితే పోసుకుంటూ ఉంటాను. నేను ఒకేసారి అయితే పోసుకోనండి, అందుకని ఇక్కడ పెట్టేశాను. పెద్ద పెద్ద డబ్బాల్లో కూడా ఎందుకులే ఇంకా పోయటం అని చెప్పేసి అలాగైతే సర్దేసుకుంటున్నాను. ఇంకా కూల్ డ్రింక్స్ సోడాలు అయితే తీసుకొచ్చారు. కూల్ డ్రింక్స్ కాదులేండి, పిల్లలకి జ్యూస్ బాటిల్ సోడా బాటిల్ అయితే తెచ్చుకున్నారు. ఇంకా అవి ఇటు సైడ్ ఫ్రిడ్జ్ పక్కన చిన్న కబోర్డ్ వెళ్ళే ఉంది కాబట్టి అవి అయితే అక్కడ సర్దేసుకున్నాను. ఇంకా పోతే సబ్బులు సర్ఫులు అవన్నీ మనం పప్పులు ఉప్పుల దగ్గర అయితే పెట్టాం కదండి, మళ్ళీ అవే స్మెల్ వస్తూ ఉంటాయి. అందుకని చెప్పేసి సేమ్ అలాంటిదే చిన్న కబోర్డు మళ్ళీ ఇటు సైడ్ కూడా ఉందన్నమాట, ఇక్కడ పెట్టేస్తున్నాను. ఆల్రెడీ టూత్ పేస్ట్లు ఉన్నాయి, మళ్ళీ మా వారు లేవని చెప్పేసి వేసేసారు. చూడండి రెండు బాక్సులు అయినాయి. ఇలా ఉంటాయి అన్నమాట ఇంట్లో. ఇంకా సర్ఫ్ ప్యాకెట్లు అవన్నీ అయితే ఇక్కడ పెట్టేసుకున్నాను. ఇలాంటివన్నీ మనం పప్పుల దగ్గర అయితే పెట్టకూడదండి, వాసన వచ్చేస్తాయి అన్నమాట. అవి కూడా సర్ఫ్ వాసన సబ్బు వాసన అలా అనిపిస్తూ ఉంటుంది. ఇదిగోండి ఇవి చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి. ఇల్లు ఖాళీ చేస్తే నాకు ఇన్ని రకాలు దొరికినాయి. ఇవి అయితే క్లీన్ చేసుకునే స్క్రబ్బులు. ఇంకా ఇవన్నీ నీట్గా సర్దేసుకుంటున్నానండి. స్టీల్ వాటర్ బాటిల్స్ కానీ వెళ్ళి ఇన్ని అయితే తీసుకొచ్చుకొని సర్దుకుంటున్నానండి నేనైతే. ఒక వాటర్ బాటిల్ చేసిన ఖర్చు ఇదంతా. ఏముందిలేండి, ఇవన్నీ మనం వాడుకునేయే అనుకోండి. కాకపోతే ఎప్పటికప్పుడు ఖర్చులు తగ్గించుకుందాం అనుకుంటా ఉంటాము, అది ఏదో ఒక రూపేణా ఖర్చు వస్తూనే ఉంటుందండి. ఇది పీతాంబరి ఇంతకుముందు నేను తీసుకొచ్చేదాన్ని, దాని బదులు ఇది వచ్చిందండి. చాలా బాగుందండి ఇది కూడా. ఇత్తడి సామాన్లు అది తోముకోవటానికి కొత్తదంట డీమార్ట్లో. నేను ఎప్పుడు పీతాంబరియే తెచ్చుకునేదాన్ని, ఇది కొత్తదని చెప్పేసి ఇది తీసుకొచ్చాను. చాలా బాగుందండి ఇది కూడా. నాకు పీతాంబరి కన్నా కూడా ఇంకా ఇదే బాగా అనిపించింది. చాలా స్మూత్గా ఉందండి పౌడరు, చాలా బాగా అనిపించింది.
అదే చూపిస్తున్నాను అనమాట మీకు. ఇంకా ఇవి కూడా సర్దేస్తున్నాను. ఇంకా ఈ కొబ్బరి నూనె, ఇంకా ఫోన్స్ పౌడర్లు అవన్నీ అయితే నేను డ్రెస్సింగ్ టేబుల్లో పెట్టేస్తాను అనమాట. ఇంకా ఇక్కడ వరకు అయితే ఈ సరిపోయినాయి. కొత్త బ్యాటరీలు ఇలాంటివన్నీ ఉంటాయి అన్నమాట. ఒక పక్కన సర్దుకుంటా ఒక పక్కన తుడిచేసుకున్నాం అనుకోండి, పెద్ద పని కూడా ఉండదు, డస్ట్ కూడా తగ్గుతుంది అనమాట మనకి. ఎప్పటికప్పుడు ఇలా చేసుకుంటూ ఉన్నామనుకోండి, ఇల్లు చూడటానికి కూడా చాలా నీట్గా అనిపిస్తుంది. ఇదిగోండి ఈ బాటిల్ ఖరీదే మూడు వేల ఐదు వందల రూపాయలండి. అలా అనిపించిందండి నాకు. ఈ బాటిల్ కోసం అని వెళ్ళే ఇన్ని అయితే తీసుకున్నాము. ఈ బాటిల్ కాస్ట్ వచ్చేసి వన్ సెవెంటీ నైన్ రూపీసే. కానీ మిగిలిన బాటిల్ కూడా చాలా బాగున్నాయండి, స్టీల్ బాటిల్స్. ఇంకా ఒక బాటిల్ కోసం అని వెళ్తే మా పెద్ద
పెద్ద పాప కూడా ఇంకో బాటిల్ కావాలని అడిగింది. తనకు కూడా ఒక బాటిల్ తీసుకొని అయితే.
ఇంకా ఇదేనండి మా డీమార్ట్ షాపింగ్ అయితే ఇలా అయితే జరిగింది. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. మన ఛానల్ కొత్త వారు కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతోటి మీ ముందుకైతే వస్తాను.